జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మిత్రులారా, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, జూలై నెలలో వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఏదో గొప్ప మార్పులు జరిగిపోతుంది మాత్రం అనుకోకండి, ఎందుకంటే అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటారు. నిరుద్యోగులకి విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉన్నాయి. గౌరవ మర్యాదలకి ఏమాత్రం లోటు ఉండదు. కానీ నోరు అదుపులో ఉంచుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. సంతకాలు పెట్టేటప్పుడు కానీ లేదన్నా డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినప్పుడు ఒక్కసారికి రెండుసారి గోత్రూ చేసి పెట్టొచ్చా లేదా అని మీకు లీగల్ అడ్వైజర్తో కానీ ఆడిటర్తో కానీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఏ విధమైనటువంటి వీసాకో దానికో పర్మిషన్ పెట్టేటప్పుడు బాగా చదవండి, పాయింట్ టు పాయింట్ తర్వాత సంతకం పెట్టండి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం అవుతుంది, వారితో లిమిట్గా ఉండండి. ఉన్నత స్థాయి అని చెప్పాం, వాళ్ళు వాళ్ళతో మనం సహాయం చేయాలంటే దీర్ఘకాలిక స్నేహం కావాలంటే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు అంచనాలకు మించి లాభం ఆర్జిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఉంటాయి చూస్తారా, గివ్ అండ్ టేక్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొద్ది ప్రయత్నంలో ఒకటి రెండు వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు నెరవేర్చుకుంటారు. బంధువులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. తోబుట్టువులతో అన్నదమ్ములతో సఖ్యతను పెంచుకోండి. విద్యార్థులు విజయం సాధించే అవకాశాలు బాగా ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎల్లప్పుడూ స్పృహతో ఉండండి. వివాహ ప్రణాళిక, కొత్త వివాహం ప్రణాళిక చేసే వారికి విజయవంతంగా ఖరారవచ్చు. మీ ఇల్లు మారడానికి, ఇంటిని వాస్తుగా చేసుకోవడానికి, ఇంటీరియర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మంచి సమయం చెప్పచ్చు. క్రీడాకారులకి ఇది యోగ కాలం, చాలా అద్భుతం క్రీడాకారులకి ఇది. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులకి. ప్రజాక్షేత్రం ఉండేటప్పుడు మనం మీరు మాట్లాడే మాట మీ యొక్క జీవితాన్ని మార్చే అవకాశంగా ఉంటుంది. షేర్ మార్కెట్ ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండి వద్దు. మీడియా రంగం వారికి బాగానే ఉంటుంది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి బాగుంది. చంద్రాష్టమం ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల యాభై రెండు నిమిషాలు సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంది. రెండున్నర రోజులు ఆచితూచి వ్యవహరించండి, జాగ్రత్తగా ఉండండి. మరి అనుకూలమైనటువంటి రోజులు జూలైలో రెండు, ఐదు, ఎనిమిది, పదకొండు, పదిహేను. అదృష్ట సంఖ్యలు ఏడు మరియు తొమ్మిది. సరే, ఎవరిని ఆరాధించాలి నెల? దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి, ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయండి, శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఎందుకంటే అర్ధాష్టమ శని ఉంది. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ జగత్పతి. ఎక్కడ కూర్చుంటాడు శని భగవానుడు? నాలిక మీద కూర్చొని ఉంటాడు. జాగ్రత్తగా ఉండండి. ఇది ఒకటి చెయ్యండి. మరి గురువారాల్లో నవగ్రహాలకి గురు భగవాన్ని ప్రార్థన చేయండి ఎక్కువ.
పసుపు పువ్వులతో ఆరాధించండి. శనివారాల్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దగ్గర మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. వెంకటేశ్వర స్వామికి వీలుంటే వెళ్ళి నడిచి వెళ్ళి పోయి మొక్కు తీర్చుకొని రండి. సత్యనారాయణ వ్రతం చేయండి ఇంట్లో, అన్నీ చక్కబడుతుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలంటే కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, రిప్లై ఇస్తాం.